ఇగో మునిగాకు తెంపుడు అయిపోయింది, తెంపుకున్నా. వీటిని కూర చేసి చట్నీ కూడా చేసి చూపిస్తా. ఇగో మునిగాకుది పొడి చేసుకుందాం. ముని కారం వేసి ఇగో మిరపకాయలు వేసుకుంటున్నా. ఎండు మిరపకాయలు ఇట్లా వేయించుకోవాలి నూనెలో. చట్నీ కాదు కానీ ఇది పొడి చేసుకుంటున్నాం, మునిగాకుది పొడి. ఎండు మిరపకాయలు అవి వేసి చేసుకోవాలి. రోట్లో దంచుకుంటే బాగుంటుంది. ఈ కలర్ ఉన్నప్పుడే తీసుకోవాలి. ఇట్లా ఇట్లా వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. మీకు చూపించిన కదా తోటలో కోసుకునే చూపించిన కదా కో తోటలో కోసుకునేటప్పుడు ఇట్లా ఆకాకంతా ఏరుకున్నాము. ఏరి కడిగి ప్యాన్ గల్ కింద పెడితే వాటర్ లేకుండా అయింది. ఇప్పుడు నూనెలో వేసి వేయించుకోవాలి. ఇట్లా చూస్తే మంచిగా ఉంటుంది. కొత్త కొడుతుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుంటున్నాము. అందులోనే మునిగాకులే కరివేపాకు వేసుకో. నూనెలా ఇగో ఇట్లా వేగాలి బాగా, అమ్మ జర ఎర్రగా అయ్యేదాకా, గోల్డ్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. పొడి మంచిగా అవుతుంది అప్పుడైతే. ఇట్లా కలుపుకోవాలి బాగా. కొంచెం చింతపండు కూడా వేయాలి. వేసిన నార మంచిగా తీసుకొని వేసుకోవాలి. సాల్ట్ మనకు రుచికి సరిపడ్డంత. ఇట్లా బాగానే లేగాలి చింతపండు కూడా. ఇగో ఒక కోన్ పసుపు వేసుకోవాలి. ఇట్లా ఈ కలర్ వచ్చేదాకా మంచిగా ఇట్లా వేయించుకోవాలి. ఇక పొడి లెక్క అవుతుంది, ఒక నెల రోజులైనా ఉంటుంది బాగా. ఇగో ఇట్లా వేయించుకోవాలి. ఈ కలర్ వచ్చేదాకా ఇప్పుడు రోట్లో దంచుకుంటాం. దంచి చూపిస్తా. పండు పొడి అయింది కదా, బంద్ చేసుకుంటాం. మునిగాకు పొడి చేసుకుంటున్నాం కదా, మునిగాకు మిరపకాయల పొడి. ఫస్ట్ ధనియాలు వేసిన దంచుకుంటున్నా. ధనియాలు దంచాలి. ధనియాలు కొద్దిగా దంగంగానే జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ధనియాలు ముందే వేయించుకున్నా, ఇక జీలకర్ర కూడా ముందే వేయించి పెట్టుకున్నా, వేసుకుంటున్నా. రెండు కలిసి మెత్తగా దంచుకోవాలి.
జీలకర్ర జీలకర్ర ధనియాలు ఇట్లా మెత్తగా అయినాయి. ఇప్పుడు మిరపకాయలు వేయించుకోవాలి. ఎండు మిరపకాయలు ఉన్నాయి కదా, మిరపకాయలు వేసుకొని ఇవి కూడా సన్నగా చేసుకోవాలి. ఇట్లా దంచుకోవాలి. మిక్సీలో అయితే పొడి బాగా రాదు, రోట్లో అయితే మంచిగా వస్తుంది పొడి, టేస్ట్ కూడా ఉంటుంది. అట్లానే నేను ఎక్కువ రోట్లోనే దంచుకుంటాను, చిన్నప్పటి అలవాటు ఇది. మిరప పొడి ఇట్లా సన్నగా దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇక నాలుగు ఎల్లిపాయలు వేస్తున్నా. మరీ సన్నగా కూడా అవసరం లేదు. మునిగాకు ఇది కళ్యామాకు ఇట్లా వేయించుకున్నాం కదా, ఇక ఇప్పుడు దంచుకోవాలి రోట్లో వేసి పొడి అవుతుంది. మంచిగా కళ్యామాకు పొడులు అవుతుంది ఇది. కళ్యామాకు రెండు కలిపి వేసుకుంటున్నాం కదా, వేడి వేడి అన్నంలో ఏదైనా జ్వరం వచ్చినా కూడా నోరు టేస్ట్ అవుతుంది ఇట్లా చేసుకొని తింటే. సాల్ట్ అప్పుడు వేసినాం కదా, మళ్ళీ కొంచెం పడుతుంది, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాం. ఇట్లా ఇక అన్నీ కరెక్ట్ సరిపోయినాయి. ఇక ఇట్లా దంచుకోవాలి. అయిపోయింది, ఎత్తేసుకుంటున్నాయి.